నమస్తే ఫ్రెండ్స్, కొన్ని కాంబినేషన్స్ వింటేనే పిచ్చెక్కిపోయింది. అసలుకే సందీప్ రెడ్డి వంగా గారు రామ్ గోపాల్ తర్వాత గొప్ప డైరెక్టర్. ఇక మనం ఈ మాట చెప్పాల్సిన అవసరం లేదు. సాక్షాత్ రాజమౌళి గారే, దర్శకుల్లో ధీరుడైన రాజమౌళి గారే సందీప్ రెడ్డి గారి గురించి చెప్పారు. ఈ తరం ఇండియాలో అడ్వాన్స్డ్ డైరెక్టర్ ఎవరు ఉన్నారంటే సందీప్ రెడ్డి వంగా గారు. దాన్ని అలా పక్కన పెడదాం. అదే రాజమౌళి గారు మీకు ఇష్టమైన నటులు ఎవరంటే ఎన్టీ రామారావు గారి పేరు చెప్తారు. ఇప్పుడు ఇలాంటి నటనలో అద్భుతాన్ని చూపించే ఎన్టీ రామారావు గారు, డైరెక్షన్లో అడ్వాన్స్డ్గా ముందుకెళ్ళే సందీప్ రెడ్డి వంగా గారు, వీళ్ళిద్దరు కాంబినేషన్లో సినిమా వస్తుందంట. ఆ సినిమా ఏంటి, ఆ సినిమా క్యారెక్టర్స్ ఎలా ఉండబోతున్నాయి, ఇవన్నీ కూడా నేను మీతో పంచుకుంటాను. పంచుకునే ముందు నాకు ఒక చిన్న రిక్వెస్ట్, కొత్తగా ఛానల్ పెట్టాను, కొంచెం సబ్స్క్రైబ్ చేయండి, నచ్చితే లైక్ కొట్టండి, కుదిరితే కామెంట్ చేయండి. నమస్తే ఫ్రెండ్స్, ఇక మ్యాటర్లోకి వద్దాం. సందీప్ రెడ్డి వంగా గారు మంచి డైరింగ్ డేసింగ్ డైరెక్టర్. ఆ మాటకు వస్తే మంచి కామన్ సెన్స్, మంచి హైలీ ఎడ్యుకేటెడ్ డైరెక్టర్ అతను. ఇక ఎన్టీ రామారావు గారి గురించి చెప్పేది ఏముంది, ఆయన నటనలో రారాజు, నటనకి భాష్యం చెప్పే వ్యక్తి. త్రివిక్రమ గారు చెప్పినట్టుగా ఎన్టీ రామారావు గారి గురించి ఒక బలమైన నటుడు, ఆ పాత్రని ఇంపాక్ట్ చేయగలడు అద్భుతంగా, అందంగా, బ్యూటిఫుల్గా. సందీప్ రెడ్డి వంగా గారికి ఎన్టీఆర్ త్రిబుల్ ఆర్ చూసినప్పుడంట ఆ పులి వచ్చి ఎన్టీఆర్ గారి ఫేస్ మీద అలా ఉండిపోద్ది. ఆ సీన్కి సందీప్ రెడ్డి వంగా గారికి గూస్ బంప్స్ వచ్చినాయంట. అమ్మ ఏం నటుడబ్బా, ఎన్టీఆర్ గారికి కంపల్సరీ సినిమా చేయాలనుకున్నారంట. సరే, అంతకుముందే అనుకుంటున్నారు, కానీ అప్పుడు ఇంక ఫిక్స్ అయిపోయారంట. సరే, అలా వాళ్ళిద్దరు కాంబినేషన్ ఒక పట్టాలెక్కింది. ఇంతకీ ఈ సినిమాలో విలన్ గారి క్యారెక్టర్ వచ్చేసేమో రాబందంట. రాబందంటే మనకు తెలుసుగా, vulture. It's the king of sky. ఆకాశంలో రారాజు అది. భూమి మీద కూడా అప్పుడప్పుడు తన ప్రభావాన్ని చూపించిద్ది, దుమ్ము ర్యాగ్గొట్టిద్ది, తుక్కు ర్యాగ్గొట్టిద్ది. అది పెద్ద పెద్ద కోడె నాగులను కూడా, త్రాసు బావులను కూడా వేసుకుని వెళ్ళిపోద్ది గాల్లో. అది సింహాన్నైనా దేన్నైనా చనిపోయిందనుకో హ్యాపీగా వచ్చి తినేసి వెళ్ళిపోద్ది. Such a dangerous and powerful bird in the sky. అది విలన్ క్యారెక్టర్ అలా ఉండిద్దంట. మరి హీరో గారి క్యారెక్టర్ అలా ఉండిద్ది. మనం ఇప్పుడు వరకు కూడా చాలామంది మనం అడవిలో రారాజు సింహం అనుకుంటాం, లేదా ఏనుగు అనుకుంటాం, ఇది మనందరికీ తెలిసింది. మరి అడవిలో ఎనిమల్స్లో ఇంకో రారాజు ఉందంట. సింహాన్ని కూడా భయపడకుండా ఎదిరించిద్దంట. సారీ, సింహాన్ని కాదు, సింహాలు గుంపు వచ్చినా సరే భయం అంటూ తెలియని ఒక జీవి ఉందంట.
10 సింహాలవని, ఒక సింహం అవని, 100 సింహాలవని భయపడటం దాని బ్లడ్లో లేదంట. మరి అది సింహానికి కాలుకి కూడా సరిపోదంట. అది బుడ్డ జంతువు అంట. సింహాన్ని ఎదిరించిద్దంట, ఏనుగుని ఎదిరించిద్దంట, తర్వాత జిరాఫీని ఎదిరించిద్దంట. దానికున్న సైజు కొద్దిగా అయితే దానికున్న ధైర్యం 1,00,000 రెట్లు ఎక్కువ ఉండిద్దంట. అది ఆ జంతువు. ఆ జంతువు క్యారెక్టరే NTR గారు పెట్టారంట ఈ సినిమాలో. సందీప్ రెడ్డి గారు NTR గారు తీస్తున్న సినిమాలో NTR గారి క్యారెక్టర్కున్న ఒక ఫీచర్స్ అంట అవి, లక్షణాలు అంట అవి. ఇంతగా జంతువు ఏంటి చూడాలనుకుంటున్నారా? చూడండి, ఇదిగో honey badger, the most dangerous animal in the forest. సింహాన్ని ఎదిరించిద్ది, నక్కల గుంపుని ఎదిరించిద్ది, తోడేళ్ల గుంపుని ఎదిరించిద్ది, తాచుపాములు అలాగే తినేసిద్ది. దానికి భయం దాని బ్లడ్ లేదంట. ఒక్క ముక్కలో చెప్పాల్సి వస్తే ఎలా చనిపోదాం తెల్లారి పొద్దున్నే అనుకునే జంతువుల్లో మొట్టమొదటిది ఇదేనంట. అన్నీ ప్రాణం అంటే ఇష్టంతో, ప్రాణ భయంతో, ప్రాణప్రీతితో అన్ని పరుగులు ఎడితే ఇది అసలు ప్రాణం పోయిద్ది అనే ఆ ఆలోచన దీనికి ఉండదంట. అసలు ఎలా పోయిద్దో చూద్దామని ఎదురెళ్ళిద్దంట. అది జంతువు క్వాలిటీ. నిజంగా కూడా అలాంటి క్యారెక్టర్ని NTR గారికి పెట్టారంట. ఇక ఊహించుకోండి ఫ్రెండ్స్, సందీప్ రెడ్డి గారి వంగ, ఎన్టీ రామారావు గారి సినిమా ఊహిస్తుంటేనే గూస్ బంప్స్ వస్తున్నాయి, పిచ్చెక్కిపోతుంది అసలు. అది తలుచుకుంటే భయం వేస్తుంది బ్రహ్మానందం గారు అన్నట్టు. సూపర్, అద్భుతం జరిగిద్ది, మీరందరూ చూస్తారు. Wait and see. నమస్తే ఫ్రెండ్స్.